గత Congress ప్రభుత్వంలో tirupati నగర ప్రజలకు srivari దర్శనం మంగళవారం కల్పించేలా అప్పటి పార్లమెంట్ సభ్యుడు చింతామోహన్ చర్యలు తీసుకున్నారని, అదే తరహాలో మళ్లీ స్థానికులకు srivari దర్శనం పునరుద్ధరించాలని Congress నాయకులు యార్లపల్లి గోపి డిమాండ్ చేశారు. tirupati press club లో గురువారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఏమంటే గత YSR ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రతి మంగళవారం ప్రత్యేక ప్రవేశ దర్శనం Congress party అధికారంలో ఉంటే, YSR party అధికారంలో వచ్చిన తర్వాత మంగళవారం ప్రత్యేక ప్రవేశ దర్శనాన్ని రద్దు చేయడం జరిగింది. దాన్ని పునఃప్రారంభించాలని ఆనవనారాయణని మేము కోరడం జరిగింది. అదేవిధంగా విఐపి బ్రేక్ దర్శనాలు గత ప్రభుత్వంలో విచ్చలవిడిగా ఇచ్చి సామాన్య భక్తులకు చాలా ఇబ్బందికరంగా జరిగింది. అందుకే మేము ttd యాజమాన్యం కోరుతున్నాము, విఐపి బ్రేక్ దర్శనాలు ఎవరెవరికి ఇచ్చినారో ఆన్లైన్లో పెట్టి అందరికీ తెలియాల్సిందిగా మేము కోరడం జరిగింది. అదేవిధంగా వడమాలపేటలో తిరుమల tirupati దేవస్థానంలో ఉద్యోగులకి ఇల్లు ఇవ్వడం జరిగింది. ఆ రోజుల్లో తారక రామ నగర్లో ttd వాళ్ళకి ఇవ్వాలంటే అప్పుడే జేఓ గారు వ్యతిరేకించారు. కరకంబాడి చాలా దూరము, ఆడ ఇవ్వడం వల్ల ఎంప్లాయీస్ సరైన టైంలో కొండకి రాలేరు, వాళ్ళకి విధులు నిర్వహించలేరని చెప్పి ఆ రోజుల్లో ఉండే అధికారులు దాన్ని రిజెక్ట్ చేయడం జరిగింది. ఈరోజు వడమాలపేటలో ఇవ్వడం వల్ల దాదాపు 35 కిలోమీటర్ల దూరము ఎంప్లాయీలకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.